ఈరోజు ఏదైతే మన త్యాగనగర్లో డంప్ యార్డ్ నిర్మాణం చేపట్టడం జరుగుతుందో దానిలో హైకోర్టు మరి నిన్న ఒక ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఏంటంటే ఎవరైతే రైతులు తమ భూములనంతా కూడా మరి ప్రభుత్వం సర్వే చేస్తూ డంప్ యార్డ్ నిర్మాణం చేపడుతున్నారని చెప్పడం జరిగిందో మరి దానిపైన తీవ్రంగా స్పందించడం జరిగింది. ఎందుకంటే గతంలో స్టేటస్ కో ఉండి వాళ్ళందరూ కూడా మరి నోటీసెస్ ఇచ్చేసి సర్వే చేయమని చెప్పినప్పటికీ కూడా చేయకుండా డంప్ యార్డ్ పనులను ప్రారంభించినందుకు కోర్టు తీవ్రంగా స్పందిస్తూ పిటిషనర్స్ ఏవైతే ఉన్నారో వాళ్ళ ల్యాండ్ అంతా కూడా మరి దాదాపు 88, 86 ఎకరాల 13 గుంటలకు సంబంధించి నోటీసులు ఇచ్చి ఇమీడియట్ గా సర్వే చేయమని, అంతవరకు ఈ పనులన్నీ కూడా నిలుపుదల చేయాలని చెప్పేసి నిన్న ఒక ఆర్డర్ స్వర్ణలత అని ఒక రైతు మరి రిట్ పిటిషన్ వేస్తే దానిపైన స్పందిస్తూ ఈ విధంగా మరి ఆర్డర్ ఇవ్వడం జరిగింది. అయితే ఇది ఏమైతుందంటే కొంతమంది మాట్లాడుతూ ఇది ఒక ఉప్పెనలాగా మేము స్పందిస్తున్నాం brsparty అంటారు. ఇది ఉప్పెన కాదు, ఉపద్రవం. నేను సీరియస్ గా చెప్తాను, ఇది ఒక ఉపద్రవం. రేపు పొద్దున గుమ్మడిదల మండల్ నర్సాపూర్ నియోజకవర్గానికి సంబంధించి ఒక షాప్ దగ్గర ఏదో ఉన్నాయని చెప్పేసి వస్తుంది. నా దగ్గర కూడా అన్ని ఉన్నాయి. డే వన్ నుంచి కూడా మేము కూడా అన్ని తీసుకుంటూనే ఉన్నాం. అన్ని వాళ్ళ దగ్గర ఉన్న కాపీలు ఏవైతే ఉన్నాయో అన్ని ఉన్నాయి. మా జిహెచ్ఎంసీ కంపెనీకి సంబంధించిన వాళ్ళు ఏమున్నాయి ఇచ్చిండ్రు, ఎయిర్ ఫోర్స్ కి సంబంధించినటువంటి ఉంది. అంతకుముందు కోర్టు ఇచ్చినటువంటి స్టెథోస్కోప్, ఇది క్లియర్ గా స్టెథోస్కోప్ ఉంది దీనిపైన. ఆ స్టెథోస్కోప్ కూడా ఫాలో కాకుండా అర్ధరాత్రి ఇవాళ అందరూ అరెస్ట్ చేసి కార్యక్రమాలు చేస్తున్నారు. నిన్న కోర్టు ఆర్డర్ వచ్చింది కూడా కాపీ ఉంది. ఎందుకంటే ఎందుకు పెట్టుకుంటున్నారు ఇవన్నీ వాళ్ళకి చూపించడానికి కాదు, ప్రాసెస్ ఇట్లా జరుగుతుంది అని మనం పెట్టుకొని దాని రకంగా ప్రభుత్వం పైన దృష్టికి తీసుకెళ్లి వీటిని ఆపాలని ఒక ఆలోచనతోనే ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది అని చెప్పేసి కూడా నేను తెలియజేస్తూ, లేనిపోని మాట్లాడద్దు, మర్యాద ఇచ్చిపుచ్చుకోవాలని గతంలో కూడా చెప్పినా ఇప్పుడు కూడా చెప్తా ఉన్నా. మనందరం మీ లెవెల్లో మీరు ప్రయత్నం చేయండి, మా లెవెల్లో మేము ప్రయత్నం చేస్తాం. డంప్ యార్డ్ పనులు మరి స్టాప్ చేయిస్తాం. ప్రారంభం కాకుండానే గెస్ట్ హౌస్ లో మూతపడేటువంటి పరిస్థితి రాకుండా చూడండి అని చెప్పేసి కూడా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ మన అడవిని మనం కాపాడుతున్నాం. ఎందుకంటే గతంలో కేసీఆర్ గారు అడవిలు పెంచారు, అర్బన్ ఫారెస్ట్ డెవలప్మెంట్ కి మన ప్రాంతానికి రావడం జరిగింది. ఇక్కడ మొత్తం అంతా కూడా ఈ హెక్టార్స్ మొత్తం ఫెన్సింగ్ చేసి తన అడవిని కాపాడడం జరిగింది. ఆ అడవిని మనం రక్షించుకోవాలా కాబట్టి మరి ఈ డంప్ యార్డ్ పనులను మాత్రం ఖచ్చితంగా నిలుపుదల చేసే విధంగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి ప్రభుత్వం కూడా నిర్ణయం చేసింది. 68 కోట్ల రూపాయలకు సంబంధించిన తాండా రోడ్లన్నీ క్యాన్సిల్ చేసింది. తీసుకురండి, రైతులకు రుణమాఫీ కాలేదు, పాపం వచ్చి తిరిగిపోతా ఉన్నారు, మాకు మా పైసలు ఉన్నాయి హోల్డ్లో పెట్టిండ్రండి. అటువంటి వాళ్ళకి రైతు రుణమాఫీ చేయించండి. భరోసా రాలేదని చెప్పేసి ఫోన్లు చేసిన భరోసా ఇప్పియండి, రైతు భరోసా. అది ఇల్లు రాలేవంటున్నారు, ఇల్లు ఇప్పియండి, కొత్త కొత్త రోడ్లు తీసుకురండి. నేను మళ్ళీ ఒకసారి ఇప్పుడు ఈ డంప్ యార్డ్ విషయంలో కూడా మనం రాజకీయాలు మానేద్దాం. ప్రజల సంక్షేమం కోసం మన ప్రాంతాన్ని రక్షించుకోవడానికి ఈ దుర్వాసన నుంచి, మరి అదేవిధంగా ఈ యొక్క డంప్ యార్డ్ నుంచి వచ్చేటువంటి నష్టాన్ని నివారించడానికి కలిసికట్టుగా ముందుకెళ్దాం. మరి ఈరోజు ఎయిర్ ఫోర్స్ అకాడమీ కూడా లెటర్ ఇవ్వడం జరిగింది. ఏమనంటే ఇక్కడ ట్రైనింగ్ జరుగుతుంది పైలట్స్ కి సంబంధించి, అది 7.5-8 కిలోమీటర్ల లోపలనే ఉంది. 10 కిలోమీటర్ల రేంజ్ వరకు కూడా ఏది పెట్టొద్దు. దీనివల్ల ఏంటంటే డంప్ యార్డ్ పెట్టడం వల్ల వివిధ పక్షులు వస్తాయి. మరి ఆ పక్షుల వల్ల ఫ్లైట్ కి ఇబ్బంది అయ్యి ట్రైనర్స్ కి ఇబ్బంది అవుతుంది. తర్వాత హ్యూమన్ లాస్ కూడా జరుగుతుంది, అంటే ప్రాణ నష్టం కూడా జరుగుతుంది. కాబట్టి దీన్ని నిలుపుదల చెయ్యండి అని చెప్పేసి వారు కూడా మరి లెటర్ ఇవ్వడం జరిగింది. జిల్లా కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కి ఇవ్వడం జరిగింది, వాళ్ళ హై కమాండ్ కూడా వాళ్ళు పంపించడం జరిగింది. ఇప్పుడు వచ్చి గతంలో కూడా మరి దాదాపు 2 నెలలు ఆపి ఎలక్షన్ కోడ్ అని చెప్పేసి అట్లనే పెట్టి 3 నెలల తర్వాత మళ్ళీ ఆ టైం అయిపోతే మళ్ళీ దాన్ని రివాలిటీకి పంపించి 6 నెలల తర్వాత 8 నెలల తర్వాత చెక్లు ఇవ్వడం జరిగింది. మొన్నటికి మొన్న కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చింది, లోకల్ గా ఎమ్మెల్యేస్కే ఇవ్వాలి అని చెప్పేసి. అయినా కూడా నేను టైం ఇచ్చిన తర్వాత నేను స్వతహాగా నేను టైం ఇవ్వలేదు, అధికారులు వచ్చి చెక్కులు వచ్చినాయి, టైం ఇవ్వండి అంటే ఇచ్చిన. ఇస్తే కొల్చారం కానీ అదేవిధంగా మన కొల్చారం చిలప్చెడ్ ఈ 2 మండలాలకు 45, 75 ఇస్తామని చెప్పేసి టైం ఇచ్చిన తర్వాత మంత్రి గారే వచ్చి ఇస్తారని చెప్పేసి ఆపేయడం జరిగింది. అవునా కాదా? మరి ఏ ఒక్క కార్యక్రమం ఎమ్మెల్యేగా నాకున్న ప్రోటోకాల్ ప్రకారంగా నేను ఏదైనా ప్రారంభిస్తే మాట్లాడిన సంతోషం, మంత్రి గారు రావాలని నేను కూడా కోరుకున్నాను. ఎందుకంటే మంత్రులు వస్తే మనకి ఇంకా ఎక్కువ నిధులు వస్తాయి. ఈ రోజు మనం మంత్రిని పిలుచుకున్నాం ఫస్ట్ ఇక్కడ రుస్తుంపేటలో మేము పార్టిసిపేట్ చేసినాం. పార్టిసిపేట్ చేసి అన్నా మాకు ఇక్కడ డయాలసిస్ సెంటర్ కావాలని ఇచ్చిండ్రు, సంతోషం. మీటింగ్స్ లో మాట్లాడినాం, 2 అంబులెన్స్ కావాలన్నా అంటే ఇచ్చింది. అందులో ఒక అంబులెన్స్ రాజిరెడ్డి గారు ప్రారంభించారు. ప్రారంభించినప్పుడు మంత్రులు గుర్తు రాలేదా? ఆయనకి ఏం ప్రోటోకాల్ ఉందని స్టార్ట్ చేసిండు. కానీ పక్కన వాళ్ళు చెప్పే మాటలని నేను వారికి విజ్ఞప్తి చేసిన, అనవసరంగా మీరు కూడా అంటే అభివృద్ధి.